నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో kutami ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలలో సూపర్ సిక్స్, ఈ సూపర్ సిక్స్ ఏంటి, వాటితో పాటు మిగతా ఇతర అంశాలు కూడా ప్రజలకు తెలియజేయడం జరిగింది. వాటిల్లో ఇచ్చినటువంటి అంశాలన్నీ కూడా చూసినట్లయితే, ఒకటి, kutami ప్రభుత్వం నిరుద్యోగుల కోసం మెగా డిఎస్సిపై తొలి సంతకం. తర్వాత అవ్వాతాతల కోసం వృద్ధాప్య పింఛన్ నాలుగు వేలు పెంపు, దివ్యాంగుల పింఛన్ ఆరు వేలు, పద్దెనిమిది ఏళ్ళు నిండినటువంటి ప్రతి మహిళకు పదిహేను వందలు, పండగ అంటే పండగ కానుకలు కూడా ఇస్తాము. అంటే సంక్రాంతికి సంక్రాంతి కానుక, ముస్లిమ్స్ సంబంధించింది, క్రిస్టియన్స్ సంబంధించినటువంటి పండుగ కానుకలు. తర్వాత ఆర్టీసీ బస్సులో ప్రతి మహిళకు ఉచిత ప్రయాణము, యువతకు ఇరవై లక్షల ఉద్యోగాలు, ఒకవేళ ఉద్యోగాలు అనేటువంటి నిరుద్యోగులకు నెలకి మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి. తర్వాత తల్లికి వందనం కింద గత ప్రభుత్వం ఇస్తున్న దానికంటే కూడా ఈసారి భిన్నంగా ఇంట్లో ఎంతమంది చదువుకున్న పిల్లలు ఉంటే వాళ్ళందరికీ కూడా పదిహేను వేలు పదిహేను వేలు చొప్పున ఇవ్వడం. ప్రతి రైతుకు గత ప్రభుత్వం ఇస్తున్న ఇస్తున్న దానికంటే కూడా ఇరవై వేలు పెట్టుబడి సాయం. తర్వాత వాలంటీర్లకు గౌరవ వేతనం పదివేలు పెంపు. తర్వాత అందరికీ అందుబాటులో ఇసుక, అందరికీ అందుబాటులో ఇసుక, పేదల ఆకలి తీర్చేటటువంటి అన్నా క్యాంటీన్ల యొక్క ఏర్పాటు. తర్వాత భూ హక్కు చట్టం, గతంలో జగన్మోహన్ రెడ్డి తెచ్చినటువంటి ల్యాండ్ టైటిల్ యాక్ట్ ప్లేస్లో భూ హక్కు చట్టం. తర్వాత ప్రతి ఇంటికి ఉచిత కొలాయి కనెక్షను, స్వచ్ఛమైనటువంటి నీరు సరఫరా, ఇది ఎప్పటి నుంచో చంద్రబాబు చెప్తున్నటువంటి పథకమే. బీసీలకు సంబంధించినటువంటి ప్రత్యేకమైన రక్షణ చట్టం కూడా ఏర్పాటు చేస్తాం. తర్వాత పూర్ టు రిచ్ ద్వారా ప్రతి పేదవాడిని సంపన్నులుగా తీర్చిదిద్దుతాం. తర్వాత చేనేత కార్మికులకు వచ్చేసి ఇరవై యూనిట్లు మరియు మరమగ్గాలు ఉన్నట్లయితే ఐదు వందల యూనిట్ల వరకు విద్యుత్తు ఉచితం. తర్వాత కరెంటు ఛార్జీలను గత ప్రభుత్వం మాదిరి పెంచము, ఇంకా వీలైతే తగ్గిస్తాము. బీసీలకు యాభై సంవత్సరాలు దాటినటువంటి యాభై సంవత్సరాలు వయసు ఉన్న వారికి పెన్షన్ విధానాన్ని తీసుకువస్తాము. తర్వాత ప్రతి పేదవాడికి రెండు సెంట్లు ఉన్నటువంటి ఇళ్ల స్థలాన్ని కూడా కేటాయిస్తాము. తర్వాత ప్రతి పేదవాడికి నాణ్యమైనటువంటి మెటీరియల్తో మంచి ఇల్లుని కట్టి ఇస్తాము. రాష్ట్ర ప్రభుత్వమే పేదవాడి కోసం నాణ్యమైనటువంటి మెటీరియల్ ఉపయోగించి ఇల్లు కట్టిస్తారట. తర్వాత పెళ్లి కానుక కింద లక్ష రూపాయల వరకు కానుక, ఇది అప్పటి నుంచి కూడా ఉంది. తర్వాత విదేశీ విద్యా విధానం మరి మళ్ళా తీసుకువస్తాం. అంటే ఒకప్పుడు ఉన్నది మళ్ళా మానే ఆపేస్తున్నారు. మళ్ళా టీడీపీ kutami ప్రభుత్వం అధికారంలోకి వస్తే విదేశీ విద్యను కూడా తీసుకొస్తారు. తర్వాత పోలవరం ప్రాజెక్టు, సాగునీటి ప్రాజెక్టులు సకాలంలో పూర్తి చేస్తాం. సో పోలవరం ప్రాజెక్టు ఏదైతే ఆల్రెడీ పెండింగ్లో ఉందో దాన్ని సకాలంలో పూర్తి చేస్తాము. మిగతా సాగునీటి ప్రాజెక్టులను కూడా తొందరగానే పూర్తి చేస్తాం. ఇవి kutami ప్రభుత్వం అధికారంలోనికి రావడానికి ప్రజలకు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ యొక్క పథకాలు. వీటిలో ఎన్ని అమలైనాయి, ఎన్ని అమలు కాలేదు. ఈ సంవత్సరం అయితే ఏ పథకం పూర్తి స్థాయిలో కావు. సో రానున్న నాలుగు సంవత్సరాల్లో కూడా ఈ పథకాలన్నీ పూర్తి స్థాయిలో వస్తాయా రావా, ఇది ప్రజల యొక్క అభిష్టం మేరకే ఉంటుంది. Thank you.